ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ పక్షాన అనంతపురం ఉమ్మడి జిల్లా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా నమస్కారం. అనంతపురం జిల్లాలో మహాజన సభ ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆదివారం నాడు డిఎన్ఎంహెచ్ఓ కాన్ఫరెన్స్ హాల్లో మహాజన సభ అనేది ఏర్పాటు చేయనున్నాం. ఈ యొక్క సభని ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశం, ఎన్నో ఏళ్లుగా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నప్పటికీ, రకరకాల సంఘాలు ఉన్నప్పటికీ కూడా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్స్ ఉద్యోగికి ఎక్కడ కూడా న్యాయం చేసేదానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. మన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన మన సమస్యల్నే మనం పరిష్కరించుకునే విధానానికి ఆల్రెడీ పరిష్కార మార్గంలో కొన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. విజయవంతంగా జీవోలు కూడా సాధించుకుంటున్నాం. అదేవిధంగా రెగ్యులర్ ఎంప్లాయీస్తో కానీ ఏ ఇతర సంఘాలతో కానీ మనం లేకుండా మనకు మనకుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం అని చెబుతూ కొన్ని సంఘాలు మనల్ని చీల్చి విభజించి దీని ద్వారా నష్టపోయేది మనమే. కాబట్టి అవుట్సోర్సింగ్ విధానానికి సంబంధించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల పైచిలుకు రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఉన్నటువంటి మన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన మనకంటూ ఒక సంఘం అనేది ఖచ్చితంగా ఉండాలి. దీన్ని ఇప్పటి వరకు కూడా మనం మొదలుపెట్టిన తర్వాత రిజిస్టర్డ్ సంఘాలు అనేటువంటి ముప్పై ఆరు సంఘాలు మనతో కలిసి జేఏసీ పరంగా నడవడం జరిగింది. దీంట్లో కొన్ని రకాలైన తక్కువ సమయంలో జీవోలు సాధించడం కానీ, హలో అవుట్సోర్సింగ్ ఏపీ అనే గ్రీవెన్స్ సెల్ని జేఏసీ స్థాపించింది. ఆ గ్రీవెన్స్ సెల్లో ప్రతి జిల్లాలో ఉండే సమస్యలు ఏమైనా ఉన్నా సరే జిల్లా అవుట్సోర్సింగ్ జేఏసీ అధ్యక్షుల్ని వారు కలిసిన తర్వాత ఆ సమస్యలపై ఉన్నత అధికారుల్ని మనమే వెళ్ళి నేరుగా కలిసి మాట్లాడి సమస్యలు పరిష్కరించుకునే విధంగా మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. కావున నేడు అనంతపురం జిల్లాలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన జరిగే డిఎన్ఎం హెచ్ఓ కాన్ఫరెన్స్ హాల్లో వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క సభని జయప్రదం చేయండి. అక్కడ మేమందరం కూడా రాష్ట్ర కార్యవర్గం మరి జిల్లా కార్యవర్గం వివిధ సంఘ నాయకులు కూడా అక్కడికి వచ్చి మీతో మాట్లాడతారు, సమస్యలపై చర్చిస్తారు. ఖచ్చితంగా సభను ఖచ్చితంగా అవుట్సోర్సింగ్ వ్యవస్థ అంటే మన యొక్క ఉనికిని మన యొక్క బలాన్ని అక్కడ ఖచ్చితంగా చూపించాలి. కొన్ని సంఘాలు అయితే ఏం చెప్తారంటే అవుట్సోర్సింగ్ విధానంలో మేము చాలా చక్కగా మాట్లాడి అని తెప్పిస్తామని చెప్తున్నారు, కానీ ఇదంతా తప్పు. అందుకే సోదరులారా, మరిన్ని విషయాల గురించి మనం ఖచ్చితంగా అనంతపురంలో జరిగే మహాజనసభలో ఫిబ్రవరి ఎనిమిదో తేదీన జరిగే ఆదివారం నాడు ప్రోగ్రాంకి డిఎన్ఎం హెచ్ఓ కాన్ఫరెన్స్ హాల్కి వేలాదిగా తరలి వచ్చి అవుట్ సోర్సింగ్ విధానంలో ఉన్నటి మన ఐక్యతను మీరందరూ కూడా తెలియజేస్తారని అనంతపురం జిల్లా మహాజనసభని విజయవంతం చేయాలని కోరుతూ.